ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల సద్గురుదేవతాభ్యో నమో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. ఎంతవరకు మీకు ఎన్నో ఆధ్యాత్మిక విషయాల గురించి, అదేవిధంగా కొంతమంది యతీశ్వరుల చరిత్రల గురించి, అదేవిధంగా కొన్ని దేవాలయాల యొక్క విశిష్టత గురించి, తర్వాత మానవీయ సంబంధాల గురించి మీకు ఎన్నో వీడియోలు తయారు చేసి మీ ముందుంచే ప్రయత్నం చేశాము. ఇప్పుడు చేయబోయే వీడియో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసాధారణమైన ఆధ్యాత్మిక పరివర్తన చెంది ఆ గ్రామానికే శివాలయాన్ని ఏర్పాటు చేసిన మహనీయుడు. ఆయన యొక్క కొన్ని విషయాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నామండి. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తున్నామండి. ఈ జగత్తును సృష్టి, స్థితి, లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ జీవులను అనగా ఆటబొమ్మలుగా చేసుకొని వినోదం చూస్తూ ఉంటున్నారు. అటువంటి ఆటబొమ్మలే మీరైనా నేనైనా మరి ఎవరైనా సరే ఈ పుట్టుకకు ఒక పరమార్థం ఉందనే విషయాన్ని మనం భూమిపైన పడినప్పుడు మనకు తెలియదు. కానీ భగవంతునికి తెలుసు మన జన్మకు కారణం ఏమిటో. మనకు ఇష్టం ఉన్నా లేకున్నా ఆ దిశవైపు నడిపించి ఆ కార్యాన్ని పూర్తి చేయించి మళ్ళీ తనలో ఐక్యం చేసుకుంటూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్న కాలచక్రం యొక్క ఆచార విధానం. అందుకే మన కుటుంబాలలో కొంతమంది చేయలేని ఎన్నో సాహసవంతమైన పనులను ఆ భగవంతుడు మనలను నిమిత్తమాత్రంగా చేసుకొని ఆ కార్యాన్ని పూర్తి చేయిస్తాడు. అలా జరిగిన సంఘటనే మన అనకాపల్లి జిల్లా రావికమతం గ్రామం రావికమతం మండలంలో జరిగింది. ఆ విషయాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నామండి. అది స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ కీలకనామ సంవత్సరము, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుద్ధ చతుర్దశి, గురువారం, ధనిష్టా నక్షత్రం రెండో పాదం, మకర రాశి, ధనస్సు లగ్నం. అనగా ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషములకు అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామంలో కీర్తిశేషులు శ్రీ రాచకొండ సన్యాసరావు గారు మరియు లక్ష్మీ సత్యవతి దంపతులకు ద్వితీయ సంతానంగా జన్మించాడు. ఆ శిశువే రాచకొండ నాగ వెంకట సీతారామ ఆంజనేయమూర్తి. వీరు పుట్టినప్పుడు ఆ రోజు సెప్టెంబర్ ఐదు అనగా టీచర్స్ డే. అందుచేత వీరి తాతగారు వీరిని రాష్ట్రపతి అని ముద్దుగా పిలుచుకునేవారు. ఈ సన్యాసరావు గారికి ముగ్గురు సంతానం. పెద్దబ్బాయి పేరు రాచకొండ గౌరీ శంకర శ్రీనివాసు. రెండవ అబ్బాయి పేరు రాచకొండ నాగవెంకట సీతారామ ఆంజనేయమూర్తి. ఇతనే ఈ యొక్క విషయానికి కథానాయకుడు. తర్వాత ఆడపిల్ల లక్ష్మీదేవి, రాచకొండ వెంకటరత్న సుబ్బలక్ష్మి. ఈ ఆంజనేయమూర్తి గారి యొక్క బాల్యమంతా జక్కెనపల్లి లక్ష్మీ నరసింహారావు గారు తాతగారు అమ్మమ్మ గారి ఇంట్లోనే ఆటపాటలన్నీ కూడా సాగుతూ ఉండేవి. తర్వాత చిన్న చిన్న అడుగులు వేస్తూ ఉన్నప్పుడు వీరిని ఐదవ ఏట తీసుకుని వచ్చి రావికమతంలో బోర్డీ స్కూల్లో వేసి చదివించడం ప్రారంభించారు. అయితే వీరి ఉంటున్న వీధి బ్రాహ్మణ వీధి అని ఒక పేరు. కారణం, ఆ వీధిలో పది కుటుంబాల వరకు అందరూ బ్రాహ్మణులే ఉండేవారు, అందరూ రాచకొండవారే ఉండేవారు. ఆ వీధంతా ఎటువంటి పండగ వచ్చినా ఒక సంబరంలా ఉండేది. ఎంతో కోలాహలంగా పిల్లలు పెద్దలు అందరూ ఆనందోత్సాహాలతోటి ప్రతి పండగని జరుపుకుంటూ ఉండేవారు. పిల్లలైతే ఇంకా చెప్పనే అక్కర్లేదు. అట్ల తద్ది వచ్చినా లేదా ఈ భోగి పండగ వచ్చినా లేదు అంటే వినాయక చవితి వచ్చినా ఇటువంటి పండగలు ఎన్నో వారి యొక్క ఆనందానికి హద్దులు లేకుండా అందరూ కలిసిమెలిసి ఆనందంగా జరుపుకుంటూ ఉండేవారు. అందుచేత ఆ వీధంతా పిల్లల సందడితో ఎక్కువగా ఉండేది. అయితే ఈ ఆంజనేయమూర్తి గారు కామేశ్వరి, లక్ష్మీనారాయణ, సహదేవుడు, నాగేశ్వరరావు, ఉమా మరికొంత మిత్రులతో కలిసి తిరుగుతూ ఉండేవారు. చదువు మాత్రము సామాన్యంగా ఉండేది. అయితే వీరికి మూడో ఏట వరకు మాటలు సరిగ్గా వచ్చేవి కాదు. నిజం చెప్పాలంటే మూగ సంజ్ఞలే. అయితే ఒకసారి వాళ్ళ నాన్నగారికి మజ్జిగలోకి ఉల్లిపాయ లేదు. ఈ విషయం తెలుసుకున్న ఈ పసిబాలుడు వాళ్ళ దొడ్డమ్మగారింటికి వెళ్ళి వాళ్ళ పెద్దమ్మగారితోటి ఉల్లిపాయ చూపించి ఇది కావాలి అని సంజ్ఞ చేశాడు. ఆవిడ, ఏరా నాన్న ఎలా వచ్చావు, మీ నాన్నకు ఉల్లిపాయ కావాలా, తీసుకో అని ఉల్లిపాయలు ఇస్తే ఆ ఉల్లిపాయలు ఆ చిట్టి చిట్టి చేతులతో పట్టుకొని చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మగారికి ఇచ్చాడు. అంటే ఆ వయసులోనే తండ్రి మీద ఎంత అభిమానమో చూడండి. మరొకసారి అయితే వీళ్ళ అమ్మగారు, వీళ్ళ అన్నయ్య గారు, వీళ్ళ నాన్నగారు ముగ్గురు కలిపి భోజనం చేస్తున్నారు. ఈయన ఈ ఆంజనేయమూర్తి గారు వాళ్ళ నాన్నగారి వీపు మీద ఎక్కి ఉయ్యాల ఊగుతున్నారు. అప్పుడు అది కమ్మలిల్లు అవట వలన పాములు ఎక్కువగా ఉండేవి. ఒక నాగుపాము ఆ కొమ్మలలోంచి పడగ విప్పి కాటు వేయడానికి వాళ్ళ అమ్మగారి నెత్తి మీద సిద్ధంగా ఉంది. ఈ బుడతడు చూసి వాళ్ళ నాన్నగారి వీపు మీద కొడుతున్నాడు. వాళ్ళ నాన్నగారు ఏంట్రా అని అనగా పైకి చూపించాడు. వెంటనే వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి బుర్రను కిందకి వంచి పక్కకి లాగి కర్ర తెచ్చే లోపలే ఆ పాము పారిపోయింది. ఇలా అమ్మ ప్రాణాలను కాపాడుకుని అమ్మని దక్కించుకున్నాడు ఆ చిరుప్రాయంలోనే. తర్వాత వీళ్ళు చిన్నప్పుడు కొన్ని చిలిపనులు చేసేవారు. అవి చాలా తమాషాగా ఉండేవి. ఒకసారి వీళ్ళ ముగ్గురు అనగా ప్రసాదు, రాంబాబు, ఆంజనేయమూర్తి వీరు ప్రతిరోజు కాలకృత్యాల కోసమని ఒక పెద్ద ఇత్తడి జంబు తీసుకుని బహిర్భూమికి వెళ్ళేవారు. అక్కడ చెరుకు తోట ఉండేది. వీళ్ళు నిజంగా కాలకృత్యాల కోసం కాదు, ఆ చెరుకు తోటకు వెళ్ళి అక్కడ చెరుకు ముక్కలు విరుచుకొని తెచ్చుకుని తినేవారు.
అయితే ఒకసారి రైతు ఈ విషయాన్ని గమనించి వారిని పట్టుకుని వారి దగ్గర చెంబు లాక్కుని ఆ చెరుకు ముక్కలు కూడా లాక్కుని వాళ్ళని పంపించేశాడు. వెంటనే వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ రైతు వాళ్ళ పెదనాన్నగారి ఇంటికి వచ్చి, ఏమండి మీ పిల్లలు ఇటువంటి పనులు చేస్తున్నారు అని చెప్పగా వాళ్ళ పెదనాన్నగారు శర్మగారు, నేను వాళ్ళతో చెప్తాను ఇలా చెయ్యొద్దని, చిన్నపిల్లలు కదా, ఏదో తెలియక సరదాగా చేశారు అని చెప్పి పంపించారు. ఇటువంటి తమాషా పనులే తప్ప ఎవ్వరినీ బాధ పెట్టే పనులు ఏనాడు చేయలేదు, చేసి ఎరగలేదు కూడా. తర్వాత హై స్కూల్ చదువు ప్రారంభమైంది. వీరికి కొంత పొలం ఉంది. ఆ పొలంలో కొన్ని పనులు చేస్తూ ఉండేవారు. పదవ తరగతిలో ఒక పరీక్ష ఉండిపోయింది. అప్పుడు వాళ్ళ చిన్న మావయ్య గారి ఇంట్లో ఉండి ఆ పరీక్ష పాస్ అయ్యి ఇంటర్మీడియట్కి వచ్చారు. ఇది రావికమతం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కొత్తకోట. అక్కడ కొత్తగా కాలేజీ ఏర్పాటు చేశారు. ఆ కాలేజీలో వీరు లక్ష్మీనారాయణ గారు, గంజి నాగమణి, జగ్గారావు వీళ్ళంతా కలిసి ఇంటర్మీడియట్ చదువుకునేవారు. అయితే ఇంటర్మీడియట్లో ఆయనకి కొన్ని సబ్జెక్టులు ఉండిపోయాయి. అప్పుడు వీరు చదువు ఆఫ్ చేసి తర్వాత వీరు వాళ్ళ నాన్నగారికి సాయం చేస్తూ అలాగే డ్రైవింగ్ నేర్చుకున్నారు. వ్యవసాయంలో కొన్ని సహాయాలు చేస్తూ ఉండేవారు. అంతేకాకుండా వీళ్ళకి ఆవులు అవి ఉండేవి, వాటిని మేపుతూ కూడా ఉండేవారు. అయితే ఈ విషయాలన్నీ గమనించిన వాళ్ళ పెదనాన్నగారు శర్మగారు, పిల్లవాడు బుద్ధిమంతుడు, ఖాళీగా ఉన్నాడని, నాయనా నీవు నా దగ్గరికి రారా, నోట్లు ఎలా రాయాలో నేర్పుతాను, అదేవిధంగా ముహూర్తాలు అవి చిన్న చిన్నవి పెట్టడం నేర్పుతాను అని చెప్పి తనకి దాని మీద ఆసక్తి కలిగే విధంగా కొన్ని విషయాలు చెప్పి తనకి నోట్లు రాయడము, ముహూర్తాలు పెట్టడము నేర్పించారు. తర్వాత వీళ్ళ పెదనాన్నగారి కూతురైనటువంటి మంగళగారికి వివాహమైంది. వారు తాండవలో ఉండేవారు. వాళ్ళ బావగారైనటువంటి దేవి గంగాధరం గారి దగ్గర ఈ ఆంజనేయమూర్తి గారు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము ఇటువంటి కొన్ని మంత్రాలు, పూజలు ఎలా చేయించాలి అనే విధానాన్ని నేర్చుకున్నారు. తర్వాత నెమ్మదిగా పురోహితం చేయడం ప్రారంభించారు.
ఆ తర్వాత వాళ్ళ చెల్లెలు అయినటువంటి సుబ్బలక్ష్మికి వివాహం అయింది. వాళ్ళ చెల్లెలు అన్నవరం దగ్గర తొండంగులో ఉండేవారు. ఈ ఆంజనేయమూర్తి గారు వాళ్ళ చెల్లెలి ఇంటికి వెళ్ళి అక్కడ కూడా అభిషేక ప్రక్రియ, వివాహ ఉపనయనాల గురించి, అలాగే కొన్ని హోమాల గురించి తెలుసుకుని అవి కూడా నేర్చుకుని అప్పుడు పురోహితం చేయడం చేసేవారు. వీళ్ళ బావగారు తరచూ యాగాలకు వెళ్తూ ఉండేవారు. వీరు కూడా అప్పుడప్పుడు సరదాగా వచ్చి అక్కడ ఆ యాగాన్ని చూసేవారు. అలా చూసినప్పుడు ఆయన మనసులో ఒక కోరిక కలిగింది. అదే మా రావికవతంలో కూడా ఈ విధంగా చేస్తే బాగుంటుందని ఒక సంకల్పం చేసుకుని ఒకనాడు ఒక శివరాత్రి నాడు బోర్డీ స్కూల్లో రావికమతం గ్రామంలో గ్రామ ప్రజల అందరి సమక్షంలో సహకారంతో అంగరంగ వైభవంగా ఈశ్వర అభిషేకము, అమ్మవారి కుంకుమ పూజ కార్యక్రమాన్ని చేశారు. అప్పుడు అందరి మనస్సుల్లోని ఈ ఊర్లో కూడా ఒక శివాలయం ఉంటే బాగుంటుందని అనుకున్నారు. తర్వాత కొంతకాలానికి మరి ఒక సంవత్సరము పెద్ద స్కూల్లో సహస్రలింగార్చన ఏర్పాటు చేశారు. ఆ తర్వాత గ్రామ ప్రజల సహకారంతో వినాయకుడి గుడి ప్రక్కన పెద్ద బంటాగొయ్యి ఉండేది. ఆ స్థలంలో అందరి సమక్షంలో శంకుస్థాపన చేసి ఆ గొయ్యను పూడ్చడానికే ఇంచుమించుగా ముప్పై ఆరు లక్షల వరకు ఖర్చు పెట్టారు. తర్వాత రెండు వేల పన్నెండు నాలుగో నెల ఇరవై ఐదవ తారీఖున శివాలయం ప్రతిష్ఠ చేశారు. ఆ ప్రతిష్ఠ శైవ ఆగమ ప్రకారము అంగరంగ వైభవంగా జరిగింది. ఆ గుడి కోసమని వారి పొలాన్ని కూడా అమ్మి ఆ గుడి మీద ఖర్చు చేశారు. అప్పుడు తనకు అండగా నిలిచిన రాచకొండ లక్ష్మీనారాయణ గారు, అనగా వాళ్ళ పెదనాన్నగారి చిన్నబ్బాయి, వారిని చంటి అంటారు, ఆ సహకారం లభించింది. వారి ఇద్దరూ ఇంచుమించుగా ఆ గుడి కోసమని ఒకరినొకరు సహకారం చేసుకుంటూ గుడికి అభివృద్ధి చేశారు. ఆ తర్వాత వారికి అనగా ఈ ఆంజనేయమూర్తి గారికి వివాహం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి వీరికి దన్నుగా ఉన్న వాళ్ళ నాన్నగారు శివ సాన్నిధ్యాన్ని చేరుకున్నారు. ఆయనకి తీరని లోటు, చాలా బాధపడ్డారు.
ఆ శివాలయంలో ఒంటరిగా కూర్చునేవారు. ఏదో తెలియని లోటు, అది ఏమిటో ఎవరికీ తెలియదు, ఎవ్వరికీ చెప్పేవారు కాదు. అలా తనలో తానే ఆ శివునితో మాట్లాడుకునేవారు. తర్వాత వారికి సంతానం కూడా లేదు. నెమ్మదిగా వైరాగ్యాన్ని అలవాటు చేసుకున్నారు. అందరితో బాహ్య ప్రపంచంతో కలిసి ఉన్నట్టుగానే ఉండేవారు, కానీ ఒంటరిగా ఉన్నట్టుగానే ఉండేవారు. ఆయన మరొక అపర భోళాశంకరునిగా, పరిపూర్ణత చెందిన ఆధ్యాత్మికవేత్తగా రూపు చెంది అందరిలోనూ ఆరాధ్య దైవంగా వెలిశారు. అయితే భగవంతుని ఆజ్ఞ ఇంకోటి ఉంది. వీరికి నెమ్మదిగా మధుమేహం ఏర్పడింది చాలా కాలం క్రితం. అది నెమ్మదిగా ఒక కాలికి కురుపుగా బయలుదేరి అది చాలా ఇబ్బంది కలిగించేది. అలా అయినా భగవత్ కార్యక్రమాన్ని ఏది ఆపకుండా ఇద్దరు అనగా లక్ష్మీనారాయణ గారు, ఆంజనేయమూర్తి గారు ఏకమాటతో కలిసి చేసుకునేవారు. అయితే వీరి ఆరోగ్యం క్షీణించడం ప్రారంభమైంది. అది రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి నుండి ఆసుపత్రికి తిరగడం జరుగుతూ ఉండేది. ఇది ఆయనకు ముందే తెలిసింది. ఇక ఈ జీవితం భగవత్ సన్నిధిలో ఐక్యం అయిపోతుందని తెలిసింది. కార్తీక మాసం నా చేత కట్టించిన శివాలయంలో ఏ పూజ ఆగకూడదని ప్రాణాన్ని ఒగ్గుపెట్టి జీవించేవారు. తర్వాత ధనుర్మాసం ఆరోగ్యం బాగా క్షీణించింది. రోజుల మీదకు వచ్చేసింది. ఏ డాక్టర్ని అడుగునా ఇక బతకడం కష్టమయ్యా అనేవారు. అలా అయినా ధనుర్మాసం పూర్తి అయి భోగి రోజు కూడా నగర సంకీర్తన జరుగుతూ ఉంటే ఆ సమయంలో ఆ కీర్తనాగానాన్ని విని, నేను నీ గుడికి రాలేకపోయాను, అందుచేత నన్ను అనుగ్రహించడానికి నీవే ఈ రూపంలో వచ్చి నన్ను తరించావా స్వామి అని కళ్ళ వెంబడి నీళ్లు పెట్టుకుని కార్చుకున్నారు. కానీ అదే సమయంలో లక్ష్మీనారాయణ గారి చేతిలో ఆయన చెయ్యి ఉంది. ఆయన వెంటనే, నీవు బాధపడకురా, నిన్ను బాగు చేసుకుంటాను, నిన్ను దక్కించుకుంటాను అని అంటూ ఉంటే ఆయన తనకేసి దీనంగా చూశారు. ఆ చూపుకి ఆంతర్యం మనకు అర్థం కాదు. వెంటనే ఆయన ఒక్కసారి నేను గుడికి వెళ్ళి నివేదన పెట్టి హారతి ఇచ్చేసి వస్తాను, ఈరోజు ఆఖరి రోజు అని చెప్పగా ఈ ఆంజనేయమూర్తి గారు చూపులో ఈరోజు కూడా నాకు ఆఖరి రోజే రా అని చూశారు. కానీ మానవ మాత్రలము ఆ విషయాన్ని గ్రహించలేకపోయాం. వారు గుడికి వెళ్ళి పులిహార బూర్లు స్వామివారికి నివేదన చేసి హారతి ఇచ్చి అది అందరికీ ప్రసాదంగా ఇమ్మని చెప్పారు. అక్కడ లక్ష్మీనారాయణ గారు స్వామివారికి హారతి ఇస్తూ ఉంటే ఇక్కడ ఆంజనేయమూర్తి గారి జ్యోతి స్వామిలో ఐక్యమైపోతోంది. ఏ తల్లినైతే చిన్నప్పుడు ప్రాణాలు కాపాడుకున్నాడో ఆ తల్లి ఒళ్ళో తలపెట్టుకుని పసిపిల్లవాడిలాగా నిద్రించారు. అది శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ దేవాలయంలో ఏ కార్యక్రమానికి ఆటంకం కలగకుండా అన్ని కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత స్వామి నా జన్మధన్యం చేశావు అని శుభకార్యానికి బూర్లు పులిహార చేస్తాము. ఆ నివేదన పెట్టి ఆ పరమశివుని సన్నిధికి పరమేశ్వరా అంటూ ఐక్యమైపోయారు. అది భోగి పండగ. అందరి ఇళ్ళలో ఉండే పాత వస్తువులను ఆ భోగి మంటల్లో వేస్తారు. ఇక్కడ నేను వచ్చిన పని అయిపోయింది. శివాలయం పూర్తి చెయ్యాలి. ఆ పూర్తి అయ్యేంత వరకు నా ప్రాణాలు కాపాడుకోవాలని సంకల్పం చేసుకున్నాను అని నెరవేరింది. నా జన్మ ధన్యమైందని, నేను ఈ గ్రామంలోనే కాదు ఈ లోకాన్నే వదిలిపెట్టి వెళ్ళిపోవలసిన సమయం వచ్చిందని, మరికొన్ని గంటల్లో ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది, అది పెద్దలు తరించే సమయం, నేను కూడా వెళ్ళి అక్కడ నించోవాలి అని వెళ్ళిపోయిన మహనీయుడు. ఈ వార్త తెలియగానే పిల్లలు, పెద్దలు, ప్రజలు, ఇరుగు పొరుగు వారు, చుట్టుపక్కల వారు కన్నీరు మున్నీరుగా బాధపడుతూ అందరూ వచ్చి మా దేవుణ్ణి తీసుకుని పోయాడు ఆ దేవుడు అని కొందరంటుంటే, మరి కొంతమంది మా ఇంట్లో ఉన్న పెద్ద కొడుకునే తీసుకుని పోయారని మరికొందరు బాధపడుతూ ఉండేవారు. మరికొందరైతే మాకు దారి చూపించిన మా గురువునే మమ్మల్ని అంధకారంలో ముంచి ఉంచి వెళ్ళిపోయారని ఊరు ఊరంతా కన్నీరు మున్నీరుగా బాధపడింది. అది పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శివునికి ప్రీతైన రోజు శివ సాన్నిధ్యం చేరుకున్నారు.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమ ఈ నాటకం ఇది లీలా. వెంట ఏ బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
ఇటువంటి వ్యక్తులు అరుదుగా జన్మిస్తారు. వీరు సామాన్యంగా ఉంటారు, కానీ అద్భుతాలు చేసి చూపిస్తారు. ఈ రావికమతం ఉన్నంతకాలము ఈ శివాలయం ఉంటుంది. ఈ శివాలయం ఉన్నంతకాలము ఆంజనేయమూర్తి గారి యొక్క పేరు చిరస్థాయిగా ఉంటుంది. అలా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థన చేస్తున్నాము. ఇట్లు గ్రామ ప్రజలు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ ఆ ఆంజనేయమూర్తి గారి ఆత్మకు శాంతి కలగాలని భగవత్ ప్రార్థన చేస్తూ ఈ విషయాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేశామండి.
నలుగురు మెచ్చిన నలుగురు తిట్టిన పోయిరా నేస్తమా, పోయిరా ప్రియతమా, నీవు మా గుండెలు నిలిచావు. ఆత్మయే నిత్యము, జీవితం సత్యము, చేతలే నిలుచురా చిరకాలం. బతికిన నాడు బాసటగా, పోయిన నాడు ఊరటగా, అభిమానం అనురాగం చాటేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
ధన్యవాదములు. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియపరచాలని ఒక చిన్న ప్రయత్నం మాత్రమే చేశామండి. నా పేరు శ్రీనివాస్ శర్మ, నేను పురోహితుణ్ణి. నా phone number nine double eight five zero double seven nine eight four. మరి యొక్క number six three zero four seven two double zero one two అండి. ఇది శ్రీ గాయత్రి వైదిక స్మార్త ఆధ్యాత్మిక సేవానిలయం తరపున మీ ముందుంచుతున్నామండి. దీనినే మేము ఒక యూట్యూబ్ ఛానల్గా మా గురువు గారి ఆజ్ఞ ప్రకారము మా బంధుమిత్రుల సహకారంతో ఏర్పాటు చేశామండి. అదే S G V S A సేవానిలయము. ఇందులో ఇటువంటివి ఎన్నో విషయాలు తెలియపరుస్తున్నాము. ఎన్నో వ్రతాలు, నోములు, పూజలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మొదలైనవి అన్ని విషయాలు తెలియపరుస్తున్నామండి. ఆసక్తి ఉన్నవారు దీనిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. స్వస్తి.